అక్కడ ఆడిచ్చారు అంబేద్కర్ నగర్ చేస్తుందా?
అమెరికన్ మేము ఆడినాం. మేము ఆడినాం.
Police, press, MLA team. MLA team ఆడుతుంది. లాస్ట్ నేనే క్యాచ్ పడితే మ్యాచ్ గెలిచాను. బంద్ చేసి బంద్ చేసి ఆడితే
మనీ కాసు అన్నకి సర్కిల్ అన్న 6 only 30 only 4 overs match.
అటే కాదా? 4 overs.
4 over match. 8 players మళ్ళీ.
ఫోన్ పెట్టు.
కరతాళ ధ్వనులతో వారిని ఆహ్వానించాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పిసిసి డెలిగేట్ సూర్యాపేట పబ్లిక్ 1000 రూపాయలు పెడితే దాదాపుగా 32-35 టీంలు వచ్చినాయి అన్న 2021లో ప్రారంభం చేసినప్పుడు. ఈరోజు నేడు సీజన్ 5 టీమ్స్ కూడా 36 దాకా వచ్చాయి. ఇప్పుడు ఒకప్పుడు మేము స్పాన్సర్షిప్ చేసినటువంటి టోర్నమెంటు ఈరోజు స్పాన్సర్ చేసే విధంగా కూడా ఈరోజు ఈ టోర్నమెంట్ ఎదిగిందన్న. Mini night cricket tournament SN foundation ఆధ్వర్యంలో మీ సహాయ సహకారాలతోని, మీ అందరి సహాయ సహకారాలతోని 2016 రూపాయలు చేస్తున్నారన్న. ఇది ఈ క్రికెట్ టోర్నమెంట్లో ఇక్కడ క్రికెట్ క్రీడాభిమానుల తరపున మేము అడిగేది ఏంటంటే, దురాజ్పల్లి దగ్గర ఒకటి క్రికెట్ స్టేడియం నిర్మాణం కోసం అని చెప్పేసి అని అంగు ఆర్భాటాలతో గత ప్రభుత్వం ఏర్పాటు చేసిందన్న. కానీ అది అటకెక్కింది. కాబట్టి దాని మీద ప్రత్యేక శ్రద్ధ చూపించి ఇటువంటి సూర్యాపేటలో కూడా కొంతమంది ప్లేయర్స్ని ఒక రోజు ఆడినందుకు ఇంత అమౌంట్ అని చెప్పేసి అని కూడా కొనుక్కోవడం జరుగుతుందన్న.
చెడు దారిన పడతా ఉంది. సూర్యాపేటలో ఆ గతంలో లేని విధంగా ఇప్పుడు కొంతమంది మాదక ద్రవ్యాల కంటే గంజాయి లాంటి వాటికి బానిసలు అవుతూ ఉన్నారు. యువకులందరూ కూడా ప్రోత్సహించి ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తున్న శవన్ ఎందుకు మేము అభినందిస్తున్నా అంటే ముఖ్యంగా ఇదే కారణం. ఈ క్రీడల వల్ల మానసిక మరియు శారీరకంగా దృఢంగా అవుతాడు మనిషి, చెడు దారి పట్టకుండా ఇటువైపు ప్రయాణిస్తాడు. కాబట్టి వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తాను. మీరందరూ కూడా అది బాధ్యతగా తీసుకొని, మనందరం కూడా బాధ్యతగా తీసుకొని అట్లాంటి వారిని మన దారిలోకి తెచ్చుకొని మనందరూ కూడా ఈ క్రికెట్కి మంచిగా చేయాలి. అన్నకి ఇప్పుడు చెప్పినది ఖచ్చితంగా మనసులో పెట్టుకుంటాడు. ఒక్కసారి చెప్తే వేణన్న ఖచ్చితంగా మీకు అది కూడా మీరు ఏదైతే అడిగిరో ఆ విషయంలో కూడా ముందుకు తీసుకుపోతాడు. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దావన హయాంలోనే మనకు సూర్యాపేటలో ఒక స్టేడియం ఏర్పాటు చేయడం జరిగింది. అది మీ అందరికి తెలిసిన విషయమే. ఆ తర్వాత ప్రభుత్వం వచ్చి దాన్ని ఎస్పీ ఆఫీస్ కేటాయించారు. దాన్ని ఇంకోటి కట్టుకున్నా కానీ దాన్ని వదిలిపెడతలేరు. ఇక ఆ పీడ అయితే సరే అయిపోయింది అనుకుంటున్నా. ఇక రాబోయే రోజుల్లో మనందరికీ కూడా క్రీడాకారులకే కాదు, ప్రజలకే కాదు, అందరికీ కూడా అనేక సహాయ సేవా కార్యక్రమాల్లో కూడా మనకు అన్నీ మేలు చేస్తాయని చెప్పి తెలుసుకుంటూ ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించినందుకు ఇంత గొప్ప అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సూర్యాపేట పట్టణంలో శబరినాథ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో night cricket season 5 final match ఇది. ఇప్పుడు సెమీఫైనల్స్ కార్యక్రమం ఏర్పాటు చేసిన మన యువ నాయకులు శబరినాథ్ గారు వారి తల్లిని పట్టుదలతోటి ఇక్కడ వార్డ్ కౌన్సిలర్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసిన మా పట్టణ పార్టీ అధ్యక్షుడు అంజద్ అలీ గారు, పట్టణ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు, గతంలో కౌన్సిలర్గా ఉండి పోలేపైన రమణ గారి తనయుడు, మొన్న కొంత తేడాతోటి కౌన్సిలర్గా ఓడిపోయాడు. ప్రస్తుతం పెద్దగట్టు వైస్ చైర్మన్గా కూడా ఉన్న నరేష్ పిల్లయ్య గారు, ఇంకా అందరి పెద్దలందరికీ కూడా నాతో పాటు సోదరులందరికీ కూడా ఇక పేరు పేరు చెప్తే తెల్లారుతుంది ఏమనుకోవద్దు. అందరూ కూడా ఈ సాయంకాలం కూడా శుభాకాంక్ష తెలియపరుస్తూ క్రికెట్ ఆటతోటి అంటే ఈ యూత్లో తిరగడం క్రికెట్ ఆటతో స్టార్ట్ అయింది. ఈ జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో ఒక వందల మ్యాచ్లు ఆడి వచ్చిందా. అప్పుడున్న పరిస్థితులు కార్క్ బాల్, అప్పుడు ప్యాడ్స్ లేవు, అప్పుడు సరిగ్గా గాడు కూడా దొరకకపోయేది, అట్లా ఉంటా ఉండే. ఒక మ్యాచ్ ఆడాలంటే అప్పుడు ఒక 30 రూపాయలు 40 రూపాయలు ఖర్చు ఆ రోజుల్లో. ఆ 30-40 రూపాయలు సమకూర్చుకోవడం కష్టమయ్యేది. కార్క్ బాల్ అంటే 3 రూపాయలు 70 పైసలు, నాకు ఐడియా 4 రూపాయల లోపల ఉండేది. ఆ 4 రూపాయల బాల్ కొనుక్కొని కొత్త కార్క్ బాల్ మ్యాచ్ ఆడితే ఏముండేదంటే గెలిస్తే కొత్త బాల్ ఇచ్చేది, అట్లా అట్లా ఉండేది. కానీ అందరూ కూడా చాలామంది క్రీడాకారులు ఈ ఊర్లో క్రికెట్ ఆడుతూ ఉండేది. అప్పుడు ఎవరు కూడా ఈ ప్రోత్సాహాలు లేవు క్రికెట్కు. ఎంతోమంది హైదరాబాద్ చూసినా ఇక్కడ చూసినా కూడా పేరెంట్స్ ఈ క్రికెట్ తోటి ఆ రోజున నష్టపోయారు. ఎందుకంటే పొద్దుగాల 4 గంటల వాళ్ళు గ్రౌండ్ తీసుకుపోవడం, పిల్లలను తీసుకురావడం, వాళ్ళు ఎక్కడికో పోయి ఎక్కడో ఆగిపోవడం, ప్రోత్సాహం లేకుండా ఉండే. ఇప్పుడు మాత్రం అన్ని ఆటలలో కూడా మన భారతదేశంలో ప్రతి ఆటకు కూడా ప్రోత్సాహం లభిస్తుంది. ముఖ్యంగా మన క్రికెట్ విషయానికి వస్తే ఐపీఎల్ మ్యాచ్లో ఒక చోటు దక్కించుకుంటే ఇక అతని జీవితం కోట్ల రూపాయలు వెళ్ళిపోతుంటుంది. మరి మీరందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి ఇప్పుడు ప్రభుత్వం తరఫున ఏమైనా మేమైతే ఆడేటోళ్ళం కాదు, ఇప్పుడు అంజద్ భాయ్ చెప్పినట్టు మీకు వెనక ఉండి మీకు ప్రోత్సహించడం ఉపయోగించి చేస్తే మీకు ఈ సూర్యాపేట పట్టణం నుంచి తగిన గుర్తింపు రాష్ట్ర స్థాయిలో ఇప్పిస్తానికి పెద్దలు మాజీ మంత్రివర్యులు మన ప్రియతమ నాయకులు దామోదర్ గారితో ఈ విషయాలు మాట్లాడి ఖచ్చితంగా మన కానించి రావాలి. ఎందుకంటే నిన్న మొన్న చూస్తాం ఈ మధ్యకాలంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి అయితేంది, తెలంగాణ రాష్ట్రం నుంచి అయితేంది, ఒక అమ్మాయి ఒక అబ్బాయి కూడా జాతీయ జట్టులో ఆడుతూ ఉన్నారు. నేను కూడా ఈ మధ్యకాలంలో కొంచెం క్రికెట్ చూడడం తగ్గించిన. నిన్న మొన్న పాకిస్తాన్ మ్యాచ్ చూసిన, అదెందుకో కోహ్లీ సెంచరీ కొట్టాలని నేను ఒక పని మీద హైదరాబాద్లో ఉన్నా. కోహ్లీ సెంచరీ కొడుతున్నా టీ కొట్టుకు అట్టే కూర్చున్నా, ఏమో నలుగురు మిత్రులు ఉండే. కోహ్లీ సెంచరీ కొట్టినా కూడా ఒక 3 ఛాయలు తాగిపోయినా. అంటే అట్లా ఇంట్రెస్ట్ ఉంటుంది. తర్వాత కూడా నాకు వీలు దొరికితే ఏదైనా మంచి ఇంట్రెస్టింగ్ మ్యాచ్ ఉంటే దాన్ని మళ్ళా ఇప్పుడు అవి ఉన్నాయి అది పెట్టి హైలైట్స్ చూస్తూ ఉంటా, రిప్లే అంటే ఎప్పుడు టైం ఉంటే అప్పుడు. సరే, అదంతా క్రికెట్ మీద అభిమానం. అంతేకాదు, నేను ఒక క్రికెటే కాదు, ఈ గ్రౌండ్లో క్రికెట్ ఆడినాను, ఈ కాలేజీలో షటిల్ కూడా ఆడినాను. షటిల్ కూడా ఈ కాలేజీలో నేను హై స్కూల్ సెక్షన్ నుంచి ఫస్ట్ ప్రైజ్ నేనే కొట్టాను, సింగిల్స్. డబుల్ నా టీమే ఉండేది. ఈ హై స్కూల్ నుండి అప్పుడు నేను హై స్కూల్ ఉంటుండే, మరి ఇప్పుడు ఉందో లేదో తెలియదు కానీ అప్పుడు ఇంటర్మీడియట్ అంటే వేరు వేరు కాదు, ఇంటర్మీడియట్ కాలేజీలోనే 8th 9th 10th ఉంటుండే అప్పుడు. మరి ఇప్పుడు అట్లా ఉంటుండే. ఇది సైన్స్ బిల్డింగ్ ఉండే. ఈ సైన్స్ బిల్డింగ్లో నేను ఇంటర్మీడియట్ ఇంగ్లీష్ మీడియం చదివి ఉంటే నేను ఇక్కడ 8th class ఇక్కడ చదివి ఉంటే, అంటే ఈ కాలేజ్ తోటి ఈ గ్రౌండ్ తోటి నాకు అనుబంధం. ఇక్కడ వెనక పీఈటీ రూమ్ ఉండేది, ఇప్పుడు ఉందో లేదో తెలియదు, వెనక ఉండేది. సాయంకాలం 4 కాగానే అందులో పోయి మాత్రం బాల్లో వీళ్ళు తెచ్చుకునేది. టీటీ కూడా ఆడుతూ ఉండేది, టీటీ రాకపోయేది కానీ ఏదో నేర్స్తూ ఉండేది. ఏదో ఒకటి యాక్టివిటీ మాత్రం ఈ గ్రౌండ్లో తిరుగుతూ ఉండేది. అంటే ఇప్పుడు వస్తే గుర్తొస్తే, మేమందరం గుర్తొస్తే మాకు కూడా ఒక 25 సంవత్సరాలు వెనకపోతే బాగా అనిపిస్తున్నా, పోయేటట్టు లేదుగా. అనుకున్నట్టు ఈ గ్రౌండ్ ఏదైతే అంటున్నారో ఇది గతంలో దామోదర్ రెడ్డి గారు ఇక్కడ శాసనసభ్యునిగా ఉన్నప్పుడు ఇక్కడ ఏదైతే పాత ఇప్పుడున్న ఎస్పీ ఆఫీస్ ఉందో ఆ స్థలాన్ని స్పోర్ట్స్ స్టేడియంగా తీసుకొని దాన్ని ఆ రోజు నిర్మించడం జరిగింది. దాని తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక జిల్లాలు సెపరేట్ అయినాక ఎస్పీ ఆఫీస్ బంగ్లాలో దాన్ని తీసుకోవడం, పోలీసు వారు తీసుకోవడం జరిగింది. సరే, ఇప్పటివరకు కూడా అది ఇంకా ఖాళీ చేయాలి, వాళ్ళు కూడా పూర్తిగా ఇంకా ఖాళీ కాలేదు.
ఈ విషయం దామోదర్ గారి దృష్టి తీసుకుపోయి మన మంత్రివర్యులు దామోదర్ గారు 2-3 సందర్భాల్లో ఉత్తమ్ కుమార్ గారికి కూడా చెప్పడం జరిగింది. వారి దృష్టి తీసుకుపోయి త్వరలోనే అది మనకు ఉపయోగంలో వచ్చినట్టుగా క్రీడాకారులకు దాన్ని అందుబాటులో తీసుకొచ్చే విధంగా తప్పకుండా చేస్తానని కూడా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా సోదరుడు అడుగుతుండు, దురాజ్పల్లి అంటుండు, సరే అదే కనుక్కుందాం, మనకు కూడా అంత లేదు, గతంలో ఏం చేస్తే తెలియదు. అది కూడా ఒకవేళ శాంక్షన్ అయి ఉండి ఏదన్నా టెక్నికల్గా ఆగుంటే దాన్ని కూడా క్లియర్ చేయించే బాధ్యత కూడా తీసుకుంటామని కూడా తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా దాతలను అభినందించాలి. అమర్నాథ్ హాస్పిటల్ వారు 10,016 మొదటి బహుమతి. రెండవ బహుమతి పిల్లే సాబ్ నరేష్ పిల్లే గారు 7,016. మూడవ బహుమతి చేతన్ క్రికెట్ అకాడమీ 4,016. వాళ్ళు కూడా అభినందనలు తెలియపరుస్తాను. దాతలు సహకరించినప్పుడే ఈ ఆటలకు కూడా ప్రోత్సాహం ఉంటుంది. నెక్స్ట్ టైం ఇప్పుడు 5 అవుతుందిగా, 6వ ఏదైతే సీజన్ ఉంటుందో 6వ సీజన్ ఈ నైట్ క్రికెట్కు ఫస్ట్ ప్రైజ్ నేనే దాతనే కూడా ఇప్పుడే ప్రకటిస్తున్నాను. మీరు అప్పుడు ఫస్ట్ ప్రైజ్ ఎట్లా మీరు ఎట్లా పెట్టుకుంటారో దాని ప్రకారం ఫస్ట్ ప్రైజ్ నేనే అందజేస్తానని చెప్పి ఇప్పుడే చెప్తున్నాను మా శబరి గారు. ఇకపోతే మీకు ఏ విషయంలో కానీ యువతకు ఏ అక్కర వచ్చినా ఏదొచ్చినా కూడా ప్రభుత్వ పరంగా మేము పనిచేస్తాం, సిద్ధంగా ఉన్నాం. మాతో పని తీసుకోండి. ఇప్పుడు అంజద్ గారు చెప్పినట్టు చెడు మార్గాలకు దూరంగా ఉండి మీరు పెద్దవాళ్ళు కూడా ఇంకా జూనియర్స్ కూడా పికప్ చేయండి, పిల్లలను కూడా పికప్ చేసి మన ప్రాంతానికి మంచి పేరు చేయండి, మంచి ఆటగాళ్ళను తయారు చేయండి. యువకులు మీ అందరి చేతుల్లోనే ఉంది. మీతో పాటు మీరు ఎట్లా ఆడుతూనే ఉన్నారు. ఇంకా పిల్లలు కూడా హై స్కూల్ పిల్లలు కూడా కొద్దిగా మీరు స్పోర్ట్స్లో ముందుకు తీసుకురావాలి. ఇంతవరకు అయితే ఈ కాలేజీలో అన్ని వాలీబాల్, బాస్కెట్బాల్, హాకీ అన్ని ఆటలు ఉంటుండే. హాకీ కూడా అన్ని గ్రౌండ్లో నేను చదువుకుంటప్పుడు హాకీ మ్యాచెస్ అయినాయి ఇక్కడ.
ఎత్తున ఇక్కడ సూర్యాపేటలో కాదు, మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం భారీగా గంజాయి వ్యాపారం సాగుతూ ఉంది. దీన్ని ప్రభుత్వాలు అరికట్టాలి, సాధ్యమైతే చేస్తూనే ఉంటారు వాళ్ళు. కానీ మన పిల్లలు కూడా దీన్ని అలవర్చుకోకుండా వాటికి దూరంగా ఉండి పేరెంట్స్ వాచ్ చేయాలి పిల్లలు. పిల్లగాని మీద ప్రేమ ఎంత చూపిస్తావో కఠినంగా కూడా ఉండి క్రమశిక్షణ పెట్టే బాధ్యత పేరెంట్స్ మీద. ఇదివరకు ఉపాధ్యాయుల మీద ఉంటుండే, ఇప్పుడు ఉపాధ్యాయుల మీద లెక్కలేదు ఎవరికి. కనీసం తల్లిదండ్రులే వీళ్ళని కంట్రోల్ చేయాలి. పిల్లగాని ముద్దు చేయొద్దు. పిల్లగాడు ఒక బీర్ తాగిచ్చిండు, ఒక ఇంత గంజాయి తినొచ్చిండు అని తండ్రి యాక్షన్ తీసుకున్నా కూడా తల్లి సపోర్ట్ చేయొద్దు. ఏదైతే ఇట్లా గారబాలు చేసి పిల్లలు ఖరాబ్ చేయొద్దని ఉద్దేశం.